సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం గురించి వివరణ. సూర్యుడి చుట్టూ పరిభ్రమించే మార్పు క్రమంలో భూమి తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. సూర్యుడు ఆరు నెలలు భూమికి ఉత్తరం వైపు, ఆరు నెలలు భూమికి దక్షిణం వైపు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించే క్రమమే ఉత్తరాయణం, దక్షిణం వైపు కనిపించే క్రమం దక్షిణాయనం. మనకు ఒక సంవత్సర కాలము, దేవతలకు ఒక్కరోజు. ఆ ఒక్క రోజులో పగలు ఉత్తరాయణమైతే రాత్రి దక్షిణాయనం. అందుకే ఉత్తరాయణం పుణ్యకాలంగా పిలువబడుతున్నది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలకు భూలోకానికి వచ్చి తమ సంతానాన్ని దీవించే అవకాశం ఆ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కల్పించారు. అందుకే మనం ఈరోజు పితృదేవతలను ఆహ్వానించి తిలోదకాలను, తర్పణాలు వదులుతాం. పితృలోకాలలో స్వస్థానం పొందలేని మన పితరులు మనము వదిలే ఈ తర్పణాల ద్వారా తృప్తి చెంది పితృలోకాలలో స్వస్థానం పొందుతారు. తద్వారా మనకు వారు అందించే ఆశీస్సులు లభిస్తాయి. ముక్కోటి దేవతల దీవెనల కన్నా పితృదేవతల దీవెనలు మిన్న. కుటుంబాలలో సుఖశాంతులు, ఆయుష్షు, ఆరోగ్యం, సౌభాగ్యం కలిగి అకాల మరణాలు లేకుండా పిల్లలకు సకాలంలో వివాహాలు జరిగి వారికి కలిగే సత్సంతానం ద్వారా పుత్ర పౌత్రాభివృద్ధితో వంశవృద్ధి కలిగి సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి ఈ పితృదేవతల దీవెనలు ఎంతో అవసరం. ఈ క్రింది విధంగా పితృదేవతలను ప్రార్థనా విధానం తెలియజేశారు. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారము. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారు అయిన శివరూపులకు నమస్కారము. మేము ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలుగచేసే పితరులకు నమస్కారము.
దుర్లభమైన ఈ మానవ జన్మలో ధర్మాలు ఆచరించడానికి అవకాశం ఉన్న ఈ శరీరం ఎవరి వలన లభించిందో అటువంటి పితృదేవతలకు నమస్కారములు. ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. ఎవరికైతే నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానం అవుతుందో అటువంటి పితృలకు నమస్కారము.